హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే విఐపి రోడ్ దగ్గర ఉన్న భీమ్ బోర్డ్కి వెళ్ళాం అనమాట. చాలా బాగుంది, నాకు నచ్చింది. నాకు నచ్చినవి ఏమైనా మీకు చూపించడం నాకు అలవాటు కాబట్టి కాఫీ షాప్ అనమాట ఇది. చాలా బాగుంది. కాఫీ డేలు చాలా వచ్చేస్తున్నాయి వైజాగ్లో. ఈ కల్చరు పిల్లలు వాళ్ళందరూ వెళ్ళి, కాలేజ్ పిల్లలు వాళ్ళందరూ వెళ్ళి కాఫీలు అవి తాగడం చాలా ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. అందుకు మా పిల్లలు వచ్చినప్పుడు వెళ్ళామన్నమాట. మా అమ్మాయి, చిన్న అమ్మాయి, అల్లుడు, నేను, మా వారు వెళ్ళాము ఇక్కడికి. అక్కడ వీళ్ళందరూ కాఫీలు తాగారనమాట. నాకు నచ్చదు, అందుకు నేనేం తాగలేదు. అది మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి వెళ్ళి టేస్ట్ చూడండి. నేను టేస్ట్ చూడలేదు, వీళ్ళకి నచ్చిందంట, బాగానే ఉందన్నారు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Please support me. ఓకేనా? మళ్ళీ మళ్ళీ మరి మరీ వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూనే ఉందాం. బాయ్. మరి లైక్ చేయడం మర్చిపోకండి.